మద్యం సేవించి వైన్స్ పర్మిట్ రూమ్ లో ప్రాణాలు కోల్పోయాడు సంతోష్ అనే యువకుడు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రం కనకదుర్గ 2 వైన్స్ లో చోటు చేసుకుంది. ఈ యువకుడు మృతి చెందిన 2 గంటల తర్వాత పర్మిట్ రూమ్ సప్లై బాయ్స్ గమనించి వైన్స్ వారికి చెప్పారు. దాంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు లేకుండా శవాన్ని పోస్టుమార్టంకు పంపించారని కుటుంబ సభ్యులు వైన్స్ ఎదుట ధర్నాకు దిగారు. సమాచారం తెలుసుకున్న సిఐ తిరుపతయ్య వచ్చి వైన్స్ యాజమాన్యంతో మాట్లాడి గొడవ సద్దుమణిగేలా చేశారు.
వచ్చినాడు ఉండు ఉండడానికి తెలియదా?
మరి ఎట్లా పోతారు? ఇప్పుడు అయ్యావ లేరా ఇంటికాడ? మేము లేము, మేము సిరిసిల్ల పోయినాడు, ఆడుకోయాడు
వాళ్ళ నాన్న నాన్న ఆడుకోడు వచ్చిండు పిలివాగానే నా కొడుకు
10 నిమిషాలు కాకపోతే పొద్దుగా ఏందే ఉండండి.
కొడుకు అయ్యాక ఇక్కడ
ఎట్లా
నువ్వు నువ్వు
ఏమైతుంది వాడికి? ఏమైతుంది?
నీదే తెలిసింది,
ముట్టుమని
మీరు వీడియో తీసుకుంటారు, తీసుకోరి.
నీది కాకపోతే వాళ్ళది ఉండాలి చేయరిగా.
మామూలుగా ఏం చేస్తారో చేసుకోరు, మరి అట్లనే చేసుకోరు. ఇలానే ఉండాలి.
అరే ఊరు కదంట.
ఎక్కువ.
అరే అన్న రోడ్డు మీద అని గుంజేసాము.
అరే ఇంట్లో చచ్చిపోయి అయ్యా వచ్చేదాకా పెళ్ళ వచ్చేదాకా ఉంటారా మీరు?
హలో అన్నా, అన్నా
అరే పిల్లలు వచ్చినప్పుడు
మరి తీసుకోవాలి, మీరే తీసుకోరు, మీరే తీసుకోరు, మీరే తీసుకోరు, గొలుసు చేసుకోరు.
అయితే తమ్ముడు భార్య
భర్త నాకు కనవలేడు, చూపెట్టలేరు.
చూపించలే నీకు.
ఇప్పుడు వేసి పంపించామమ్మ.
మరి బాడీ ఎంబట భార్య ఉందని చెప్పారు మాకు.
భార్య నేను లేనే లేను సారు, నేను ఫోన్ చేస్తే కూడా 5 నిమిషాలు ఆపురు సార్, నేను 5 నిమిషాలలో నేను ఆడికి వస్తున్నా అని చెప్పిన. ఆడదాన్ని సార్, నేను 5 నిమిషాలలో వస్తున్నా అని చెప్పిన. నువ్వు ఆపలేవు సార్. నువ్వు నేను ఏం ఏడు ఇప్పుడు ఈ పిల్లలు నేను ఏం పెట్టుకొని చదువుకోవాలి? నా పిల్లలు నేను ఏం కావాలి? ఇలా ఎవరు చంపి చేసిందా మీకు తెలియదా?
మన సాకల పొరాన్ని ఉన్నారు, సాకల పొరాన్ని ఉన్నారు, మన పొరాలు ఇల్లు సంతాన అన్నారు. ఇగో వీడికి కానీ ఉన్నది ఆమె అన్న కదా అంజలి దిగిన కదా.
108 ఫోన్ చేయండి. నేను ఎందుకు 108 ఫోన్ చేయండి.
అరే నువ్వు ఆత్మానాలు సార్, నువ్వు ఏం మాట్లాడతావా? నువ్వు దొంగల సంపద కట్టి నువ్వు ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు నువ్వు?
సార్ కూడా మాట్లాడిన సార్ ఏమన్నాడంటే, నేను వింటావా, నీకు కనబడుతుంది కదా ఫుటేజ్ ఫుటేజ్ కనబడుతుంది.
ఇప్పుడు నాకు
ఫుటేజ్ అవసరం లేదు సార్.
నమ్మకం, నమ్మకం.
మానవత నమ్మకం కావాలి.
నీకు పిల్లలు ఉన్నారు సార్, నీకు కూడా పిల్లలు ఉన్నారు, పిల్లలు పిల్లలు ఉంటారు, నీ ఇంట్లో కూడా పిల్లలు పిల్లలు ఉంటారు.
చనిపోయిందని కూడా పేర్కొనలేదు. ఈయన కుటుంబ సభ్యులు పిలిచి పంచనామా చేపిస్తే మీ బాధ ఉండకపోతే మా దగ్గర మా ఏదో నువ్వు
నీ ఇమన పూర్తిగా చెప్తారు, నీకు కూడా పిల్లలు పిల్లలు ఉన్నారు. నీ పిల్లలు కావాలనుకో.
నేను ఆటో డ్రైవర్ను, ఆటో మనదే సొంతం. అయితే ఆటోలోనే కూర్చున్నా. ఒక పాసిన ఆటో గంబల పిల్లాడు వచ్చిండు. బెస్తరాము బండి కాడికి పోయినోడు మళ్ళీ నా బండి కాడికి వచ్చి, అన్న బండి పోతా, డెడ్ బాడీ వైన్స్లో ఉంది, చనిపోయిండట, వస్తావా పోతావా అంటే పోతా అన్న. వచ్చిన వచ్చి రివాజ్ చేయమంటే మా బండిని దూరం జరిపారు ఎస్ఐ ఇట్లా జరపంగానే బండి రివాజ్ చేయగానే బండి తెచ్చి డెడ్ బాడీ పెట్టారు. మరి దీనికి వారసులు ఎవరు, దీనికి పైసలు వాళ్ళు ఖర్చు పెట్టాలి, డీజిల్ పైసలు లేవు అంటే 500 ఇస్తా పోయి అన్న వైన్స్ ఇక్కడ సర్పంచ్ సాబ్ సత్యం ఉండి తేలి సత్యం ఉండి 200 రూపాయలు తీసి ఇచ్చిండు. ఆ డీజిల్ కొట్టుకొని నడివి అన్నాడు. జనగామ కాడికి ఎల్లమ్మ కాడికి పోయారు కల్లా ఫోన్ చేసిండు సర్పంచ్, నువ్వు బండి మలుపుకరమ్మంటున్నారు, మలుపుకరా అన్నాడు. కానిస్టేబుల్ నా పక్క పండి ఉండి కొత్త కానిస్టేబుల్ అది నర్సన సరంపల్లి నట పిల్లగాని అంటే మళ్ళీ అసంత పోయి ఫోన్ చేసి మళ్ళీ వచ్చిండు. 20, 25 మీద మెల్ల పోయి ఏం కాదు అద్దు వెనక మలపకమంటాను సార్ నడువా అంటే అట్లనే నడిచిన. దోమకొండ దాటినాక బైపాస్ రోడ్డు మరిటప్పుడు మళ్ళీ ఫోన్ వచ్చింది సర్పంచ్ది. ఫోన్ చేయగానే అలవాటు చెప్పు అంటే బండి ఆపోయా అన్నాడు. ఆపిన. ఏమైందే మళ్ళీ ఆపినావు అంటే కానిస్టేబుల్ అడిగిండు. మళ్ళీ ఆపమంటుండు, ఆపిన. సైడ్ పెడతా బండి సైడ్ పెట్టి బండి బంద్ చేసిన. బండి బంద్ చేసినాక ఏమైందంటే బండి ఆపమంటారు వాళ్ళు వస్తున్నారట, తల్లిదండ్రులు ఆయన భార్య గిట్ట వస్తారట, వచ్చేదాకా ఆపమంటున్నారు అని చెప్పిన. చెప్పగానే ఆ కానిస్టేబుల్ ఏం చేసి అసంత పోయిండు, ఫోన్ చేసిండు, హోదా చేసిండు తెలియదు. చేసి వచ్చిండు. వచ్చి నువ్వు బండి నడుపు తీయు, నేను చెప్పినట్టు తీయు, 20, 25 కొట్టు ఏం కాదు అన్నాడు. కొట్టిన ఆటి వరకు 6:30, 6:15, 6 నిమిషాలు అయింది.
ఇప్పుడు బాడీ ఎంబట ఇంకా ఇంటి వాళ్ళు ఉన్నారా?
ఎవ్వరు లేరుగా, నేను ఒక్కరిని బాడీ బండి కానిస్టేబుల్ అనుకున్నా బండి పండి వస్తాడు, బైక్ మీద వచ్చాడు.
అంతే కదా, భార్య లేదు, తండ్రి లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవరు లేరు.
ఎవ్వరు లేరు దేవుడు తప్ప. డెడ్ బాడీ బండి నేను డ్రైవర్.
రైట్.
ఒక కానిస్టేబుల్ బైక్ మీద నా పక్క బండి వచ్చిండు. ఆడ వెనక రివాజ్ డాక్టర్ వచ్చి చూసిండు. చూసి వెనక రివాజ్ పెట్టమంటే మళ్ళీ రివాజ్ చేసినాక కానిస్టేబుల్ ఓ దిక్కు వయసు అయినాడు, కాలు అంకర్ ఉంటుంది, ఆయన ఓ దిక్కు పట్టిండు. ఇంకో నల్లగా ఉన్నాడు కొత్త ఆయన.